Hi everyone, welcome back to our channel okay Varnika Reddy fun days. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. సో ఇదైతే మార్నింగ్ డే వ్లాగ్ అనమాట. Good morning everyone. So మా డే అయితే Bullet coffee తో అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఈరోజు ఇలా నార్మల్గా Bullet coffee అనేది ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను కదండి. చాలా సింపుల్గా కాఫీ పౌడర్ వేసేసుకొని, హాట్ వాటర్ వేసుకొని అండ్ గీ అనేది ఒక స్పూన్ యాడ్ చేసేసుకుంటే మెటబాలిక్ రేట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఎర్లీ మార్నింగ్ మనం ఏదైతే మనము ఇనిషియేట్ చేస్తామో స్టమక్కి, అది మనకి కొంచెము హెల్తీగా బెనిఫిషియల్గా ఉండాలి. సో ఇలా అయితే ట్రై చేస్తామన్నమాట మార్నింగ్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. So welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే నా పేరు ప్రియా అండి. ఒకసారి నా ఛానల్ని చెక్అవుట్ చేయండి. ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదైతే మా మార్నింగ్ టైంలో మేమిద్దరము కలిసి స్పెండ్ చేసే మార్నింగ్ టైం ఇదే అనమాట. కొంచెము కాఫీతో అయితే ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ అయితే తాగుతూ ఉంటాము. అండ్ నేను చెప్పాలి అనుకునే ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసి చూసారు కదా. సో నేనైతే IKEA నుంచి ఆల్మోస్ట్ టూ ల్యాక్ ప్రోడక్ట్స్ అయితే కొనుక్కున్నానండి. ఇంతకుముందు వ్లాగ్లో మీరు ఆల్రెడీ షేర్ చేసినప్పుడు చూసారు కదా. ఇదైతే కింగ్ సైజ్ బెడ్. అండ్ ఈ కింగ్ సైజ్ బెడ్ అనేది సమ్ మాల్ ఫంక్షనింగ్ అయితే ఉందండి. సో మాల్ ఫంక్షనింగ్ ఉండడం వల్ల అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్లో కొంచెం సౌండ్ అయితే ప్రొడ్యూస్ చేస్తూ ఉందన్నమాట. సో మేమైతే కంప్లైంట్ రేస్ చేసాము. ఈ కంప్లైంట్ రేస్ చేసినప్పుడు IKEA వాళ్ళ టీం అయితే సపోర్ట్ టీమ్ ఎవరినో ఒకరిని పంపించిందండి. వాళ్ళ ఎండ్ నుంచి వచ్చి వాళ్ళు చెక్ చేసి నిజంగా ఉందా మాల్ ఫంక్షనింగ్ లేదా అనేది అయితే చెక్ చేసుకున్నారు. సో IKEAలో మనం ఏదైతే ప్రోడక్ట్స్ కొంటామో త్రీ మంత్స్ వ్యాలిడిటీ అనేది రిటర్న్ బ్యాక్ ఉంటుందన్నమాట. సో మనకి త్రీ మంత్స్ లోపు మనకి చేంజ్ ఆఫ్ మైండ్ వచ్చింది అంటే నచ్చలేదు, లేకపోతే ఏదైనా ఇలాగా మాల్ ఫంక్షనింగ్ ఉంది అనుకుంటే కనుక మనము కస్టమర్ టీమ్ని అప్రోచ్ అవ్వచ్చు. సో అప్రోచ్ అవుతే వాళ్ళు వాళ్ళ మెంబర్స్ని పంపిస్తారు. ఇది వచ్చేసి పిల్లలది క్వీన్ సైజ్ బెడ్ అనమాట. ఇదైతే బాగుందండి. ఈ మంచానికైతే ఎటువంటి సౌండ్స్ ఏమీ రావట్లేదు. కానీ పెద్ద కాట్ అయితే మాత్రము కొంచెము అది సౌండ్ ప్రొడ్యూస్ చేస్తుంది. కింద డ్రాస్ ఉండడం వలన ఏంటా అనేది మాకైతే క్లారిటీగా అర్థం కాలేదు. But we took a decision like returning it back అని. ఎక్స్చేంజ్కి అయితే వెళ్ళట్లేదు, రిటర్న్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయామన్నమాట.
ఎందుకంటే ఎక్స్చేంజ్కి వెళ్తే మళ్ళీ అలాంటి కాట్ అలాంటివే ఉంటాయి, మళ్ళీ అలాంటివే తీసుకోవాల్సి వస్తుంది కదా అని చెప్పేసి డెఫినెట్గా మేమైతే ఎక్స్చేంజ్ వద్దు, రిటర్న్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. Then మేము అడిగామన్నమాట IKEA వాళ్ళని ఆల్రెడీ, సో రిటర్న్ చేసేస్తే ప్రొసీజర్ ఏంటి అని చెప్పేసి. రిటర్న్ చేస్తే మన అమౌంట్ ఏదైతే ఉందో మనం కట్టింది ఆ కాట్కి సంబంధించి అది ఆటోమేటిక్గా మన దాంట్లోకి క్రెడిట్ అయిపోతుంది అని చెప్పారు. సో ఓకే అనుకున్నాము. ఇంకా మనము కస్టమర్ కేర్కి అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళ టీమ్ మెంబర్స్ని పంపించారు. చెక్ చేసుకొని మొత్తము డిస్మాంటిల్ అయితే మనం ఎలా అయితే IKEA నుంచి పర్చేస్ చేసామో సేమ్ అలాగే మనమంతా డిస్మాంటిల్ చేసేసుకొని ప్యాక్ లాగా చేసి పెట్టేసి అదంతా మనము ఫొటోస్ తీసి వాళ్ళకి మెయిల్ చేయాలన్నమాట. మెయిల్ చేస్తే వాళ్ళు ఆ మెయిల్ని చెక్ చేసుకొని ఆ ఫొటోస్ అన్నీ చెక్ చేసుకొని అయితే వాళ్ళ మెంబర్స్ని పంపించి అక్కడ నుంచి వాళ్ళు తీసుకొని వెళ్తారనమాట మన ఇంటి దగ్గరికి వచ్చి. సో ఇదైతే ప్రొసీజర్ అనమాట. యాక్చువల్గా ఈ వీడియో అనేది చాలా రోజులైందండి పోస్ట్ చేయడానికి. నేను కొంచెం టైం తీసుకున్నాను అనమాట. మొత్తం ఎడిట్ చేసి అన్నీ పెట్టి కూడా నేను పోస్ట్ చేయలేదు. ఎందుకు రీజన్ అనేది కూడా ఈ వీడియోలో మీకు అందరికీ షేర్ చేస్తాను. ఎవరైనా IKEA products కొనేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి డెఫినెట్గా. తీసుకోకపోతే మనకి అమౌంట్ వైజ్గా చాలా లాస్ అనేది జరుగుతుంది. నేను తీసుకున్న కాట్ని రిటర్న్ చేయడానికి వాళ్ళ మెంబర్స్ వచ్చి తీసుకొని వెళ్ళిపోయారండి. పోర్టల్ వాళ్ళే తెచ్చుకున్నారనమాట. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత నాకు ఏ మాత్రం మెయిల్ కానీ లేకపోతే వాళ్ళు ఒక ప్రోడక్ట్ నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతున్నట్టు ఏమీ ఇన్ఫర్మే అంటే ఏదైనా ఒకటి ప్రూఫ్ ఇస్తారు కదండి, అలాగా ఏమీ ఇవ్వలేదు. జస్ట్ తీసుకొని వెళ్ళిపోయారు. జస్ట్ నేను అనుకున్నాను నాకు టీమ్ మెంబర్స్ ఫోన్లో కలిసి కాంటాక్ట్ అయిన విషయం పరంగానే అంతా అయిపోయింది అని చెప్పేసి. ఇంకా తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత నాకు చెప్పింది ఏంటంటే one week or ten days లోపు మీ అమౌంట్ అనేటివి మీకు క్రెడిట్ అయిపోతాయని చెప్పేసి IKEA members IKEA end నుంచి అయితే ఇన్ఫర్మేషన్ చేశారండి. అండ్ అంతే అనమాట. ఇంకా దాని తర్వాత అయితే సరే అని ten days fifteen days wait చేశాము. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయినా కూడా ఇంకా ఎటువంటి మెసేజ్ అయితే రావట్లేదు అక్కడ నుంచి. అండ్ మోర్ ఓవర్ మీరు కస్టమర్ కేర్కి కాల్ చేయాలంటే లిటరల్లీ IKEA వాళ్ళు half an hour customer care మనం అలా ఫోన్ పట్టుకొని ఉండాలన్నమాట. లిటరలీ అది మాత్రం చాలా టైం టేకింగ్. ఇంకా మనం పనులన్నీ ఆపేసుకొని ఇంకా ఫోన్ కాల్ వాళ్ళు ఎప్పుడు కస్టమర్ కేర్ వాళ్ళు వాళ్ళు కాంటాక్ట్లోకి వస్తారా అని చెప్పేసి వెయిట్ చేయాలి. అండ్ that is like హారబుల్గా ఉండింది మా సిచ్యువేషన్. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ కాల్ చేసామండి. ఇంకా ఏంటి ఇన్ఫర్మేషన్ ఏమీ రాలేదు, అమౌంట్ క్రెడిట్ అవ్విందా అవుతుందా ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి కాల్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే మీ ప్రోడక్ట్ స్టోర్కి రీచ్ అయింది, వాళ్ళు చెక్ చేసి మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారండి, దాని then మేము డబ్బులు క్రెడిట్ చేస్తాము, it will take some time, ఒక వన్ వీక్ వరకు అన్నారు.
సరే వన్ వీక్ వెయిట్ చేసామండి. టెన్ డేస్ అయిపోయింది, ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్, ఇలాగా డేస్ అయితే ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వరకు అయితే లిటరల్లీ ఈ త్రీ మంత్స్లో ఒక ఫోర్ టైమ్స్ అయితే మేము ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే కాల్ చేయడానికి చేస్తూనే ఉన్నామన్నమాట IKEA వాళ్ళకి, ఏంటి ఇన్ఫర్మేషన్ ఏమైంది అనేది. వాళ్ళు ట్వంటీ డేస్ అంటారు, ట్వంటీ వన్ డేస్ అంటారు, నైంటీ డేస్ టైం పడుతుంది మీకు ఇనిషియేట్ అవ్వడానికి. ఇలాగైతే మాకు ఎంత హెడేక్ తెప్పించారంటే లిటరల్గా IKEAలో వర్క్ చేసే వాళ్ళకే తెలియదన్నమాట వాళ్ళకి ఎన్ని డేస్ పడుతుంది, ఎవరు ఎన్ ఎవరు హెడ్, ఎవరు తీసుకుంటారు రెస్పాన్సిబిలిటీ, ఇలాంటివి ఇన్ఫర్మేషన్ అయితే అస్సలు వాళ్ళకి నాకు కంప్లీట్గా అర్థమైంది ఏంటంటే వాళ్ళకి జీరో నాలెడ్జ్ అని చెప్పేసి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క customer care person hand over తీసుకుంటాడు. మనం కాల్ చేసినప్పుడు అతనికి అంతా చెప్పాలి మనం ఏం జరిగింది ఏంటి అనేది, because like అదంతా వాళ్ళు రికార్డ్ చేసి పెట్టుకోవాలి. ఒకసారి మనం చెప్పినప్పుడు వాళ్ళు అది చెయ్యరు, మళ్ళీ మొత్తం చెప్పాలి, మొత్తం అతను నోట్ చేసుకుంటాడు, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మనము ఎక్స్ప్లెయిన్ చేయాలి, మళ్ళీ ఎవరన్నా కాల్, ఇలాగా త్రీ మంత్స్ వరకు అయితే మా బుర్ర తినేశారండి అసలు యాక్చువల్గా. అది మన కాట్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ థౌజండ్ చేంజ్ అనమాట. ఫార్టీ ఫైవ్ థౌజండ్ చేంజ్ అయితే ఆ కాట్ని రిటర్న్ చేసి మనకి త్రీ మంత్స్ పైనే అయిపోయింది. ఇప్పటికీ కూడా టిల్ టుడే ఇప్పటి వరకు మనకైతే అమౌంట్ అనేది రాలేదండి. అమౌంట్ రాకపోవడము, మనం కాల్ చేయడము అసలు ఎంత విసిగిస్తున్నారంటే, ఇంకా ఫైనల్గా అయితే ఇలా కాదు అని చెప్పేసి మేము లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి మేము IKEA వాళ్ళకి కాల్ చేసి చెప్పేసామన్నమాట. ఏంటంటే మనకు ఒక లీగల్గా మనం ప్రొసీడ్ అవ్వడానికి ఒకటి ఉంటుందండి. మనం ఏదైతే ప్రోడక్ట్ మనం పర్చేస్ చేసామో అది మనం రిటర్న్ ఇచ్చినప్పుడు మనకి అమౌంట్ క్రెడిట్ కాకపోవడము, లేకపోతే మనము డిస్సాటిస్ఫాక్షన్గా వాళ్ళ వాళ్ళ సర్వీసెస్కి డిస్ఫా డిస్సాటిస్ఫాక్షన్గా ఉంటే మనం ఒక లీగల్ యాక్షన్ చేయొచ్చు అనమాట, ఫైల్ చేయొచ్చు. సో అదే విషయం అయితే మేము రేస్ చేసాము. సో then అప్పుడు వాళ్ళు ఇమీడియట్గా IKEA వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం తీసుకొని ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో అయితే అమౌంట్ అనేది సెండ్ చేశారనమాట. ఆ అమౌంట్ అనేది ఎవరికి సెండ్ చేశారంటే బజాజ్ వాళ్ళకి సెండ్ చేశారండి. బజాజ్ దాంట్లో మేము ఫైనాన్స్ తీసామన్నమాట. ఆ బజాజ్ దాంట్లో ఫైనాన్స్ తీస్తే వాళ్ళకి సెండ్ చేశామని చెప్పి చెప్పారనమాట. సెండ్ చేశామని చెప్తే మళ్ళీ ఇప్పుడు బజాజ్ వాళ్ళతోటి తలకాయ నొప్పి. బజాజ్ ఆల్రెడీ ఈఎంఐస్ అన్నీ క్లియర్ అయిపోయాయి. బజాజ్లో మేము ఈఎంఐస్ పెట్టింది కూడా త్రీ మంత్స్ వరకే అనమాట. త్రీ మంత్స్ ఆల్రెడీ మనం తీసుకున్న డెస్ డెస్టినేషన్ పీరియడ్ కూడా అయిపోయింది.
డ్యూ డేట్ అంతా కంప్లీట్ అయిపోయి ఈఎంఐస్ అంతా కంప్లీట్ అయిపోయినా కూడా ఇప్పుడు బజాజ్ వాళ్ళైతే మాకు క్లియరెన్స్ ఇవ్వట్లేదు. ఇంకా ఇలా కాదని చెప్పి స్టోర్కి కూడా వెళ్ళేసి అసలు గట్టిగా అడుగుతున్నాము. ఇంకా స్టోర్ వాళ్ళు కూడా అసలు రెస్పాండ్ అవ్వట్లేదన్నమాట సరిగ్గా. అసలు దీని గురించి అయితే చాలా వరీగా ఉంది. అంటే ఫైనల్గా అమౌంట్ అయితే వస్తుంది, కానీ ఎన్ని రోజులు పడుతుంది? ఎందుకు ఇలా, ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నారు వీళ్ళు? IKEA నుంచి ఫస్ట్ రాలేదు అని చెప్పేసి బజాజ్ వాళ్ళు అన్నారు. IKEA నుంచి వచ్చేసింది, IKEA నుంచి సెండ్ చేసేసాం బజాజ్కి అని చెప్పి బజాజ్ నుంచి మనకి క్రెడిట్ అవ్వట్లేదు. ఇదన్నమాట ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషను. సో ఎవరైనా కానీ ఇలాగా ప్రోడక్ట్స్ పర్చేస్ చేసేటప్పుడు ఈ రిటర్న్ అని చెప్పి ఈజీ రిటర్న్ అని చెప్తారు. ఇలా ఈజీ రిటర్న్ అని చెప్పి మనము మోసపోతాము. జస్ట్ మళ్ళీ రిటర్న్ చేసుకొని మన డబ్బులు ఇచ్చేస్తాము అని చెప్తారు, కానీ ఇంత హెడేక్ ఉంటుంది అనేది మనం ఎక్స్పీరియన్స్ అయితేనే అర్థమైందనమాట. అందుకే ఈ వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. యాక్చువల్గా వాళ్ళు కాట్ తీసుకొని వెళ్ళేటప్పుడే నేను షూట్ చేసి పంపించేటప్పుడే అది కూడా ఎడిట్ చేసి పెడదాం అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర మన అమౌంట్ ఉండిపోయాయి కదా, ఎందుకులే వాళ్ళు రిటర్న్ చేస్తారులే, వన్ టెన్ డేస్ అన్నారు, ఫిఫ్టీన్ డేస్ అన్నారు ఇలాగా అనుకున్నాను. కానీ త్రీ మంత్స్ పైన అయిపోయిందండి. త్రీ మంత్స్, ఇది ఫోర్త్ మంత్ రన్నింగ్ అనమాట. ఇప్పటి వరకు మనకైతే బజాజ్ నుంచి అమౌంట్ అనేది రావట్లేదు. అండ్ స్టోర్ దగ్గరికి వెళ్తే ఒక మేనేజర్ ఒకటి చెప్తాడు, ఆ మేనేజర్ కింద ఉన్న అతను ఇంకొకటి వచ్చి చెప్తాడనమాట. అసలు ఇది కరెక్ట్గా అనిపించట్లేదు నాకు. సో మీరేమనుకుంటున్నారో చెప్పండి నాకు. యాక్చువల్గా మనము ఎక్స్చేంజ్ చేస్తే వాళ్ళు కూపన్స్ ఇస్తారంట, ఆ కూపన్స్ మళ్ళీ మనం పర్చేస్ చేయొచ్చు అని చెప్పి చెప్పారు. ఇట్లాగా మాకు ఎక్స్చేంజ్ వద్దండి, మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనేసుకున్నాము, ఇంకా మాకేం అవసరం లేదు. అండ్ కాట్ కూడా మేము వేరే పర్చేస్ చేయాలనుకుంటున్నాము, అందుకని కూపన్స్ అవసరం లేదు అని చెప్పేశాము. సో అందుకని చెప్పి అమౌంట్ డైరెక్ట్ బజాజ్కి పంపించేశారు అని చెప్పారు. ఇప్పుడు బజాజ్ అతను ఏమంటున్నాడు, బజాజ్లో కూడా అంట వ్యాలెట్ ఉంటుందంట, ఆ వ్యాలెట్లో పెట్టేసుకొని మీరు ఎప్పుడైనా వేరే ఈఎంఐస్ తీసుకున్నప్పుడు దానికి కన్వర్ట్ అవుతుందంట. అది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి. సో ఇలాగా మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో తీసుకునే ప్రోడక్ట్ కంట మనం ముందే ఇప్పుడు వ్యాలెట్లో పెట్టుకొని డబ్బులు ఉంచాలంట. ఇది కరెక్టా అండి? సో నాకైతే ఇది కరెక్ట్ అనిపించట్లేదు. మీరు నా అమౌంట్ నాకు క్రెడిట్ చేస్తామని IKEA నుంచి చెప్పారు. IKEA నుంచి పంపించిన అమౌంట్ మాకు పంపించేసేయండి అని చెప్పి గట్టిగా నిలదీస్తే ఇప్పుడైతే టూ త్రీ డేస్ అని అంటున్నారు, ఇంకా అమౌంట్ అయితే రాలేదు. సో వాళ్ళు రెస్పాండ్ అయ్యారా లేదా అనేది నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో నేను ఇప్పుడు ఎందుకు ఎడిట్ చేసి ఎందుకు పోస్ట్ చేయాల్సి వస్తుందంటే, ఇప్పుడు మీలో నేను చాలామందికి last time IKEA products purchase చేశానని చెప్పాను కదండి. మీరు కూడా నాలాగా పర్చేస్ చేసినా లేకపోతే ఇలాగా ఏదన్నా మీకు వద్దు అనుకొని మీరు ఎక్స్చేంజ్ కాకుండా రిటర్న్ ఇచ్చేసారంటే రిటర్న్లో ఇలాంటి హెడేక్స్ ఉంటాయి. సో కేర్ఫుల్గా ఉంటారు అని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అదనమాట, ఫుల్గా అయితే కొంచెం డిసప్పాయింటెడ్గా ఉండింది. సో ఫైనల్గా అయితే అమౌంట్ వస్తుంది అనే బిలీఫ్ అయితే ఉందన్నమాట. ఇంకా అదండి, అది IKEA నుంచి బజాజ్ నుంచి నేను ఫేస్ చేసిన ప్రాబ్లము. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే మష్రూమ్ కర్రీ చేశాను. బ్రేక్ఫాస్ట్ లంచ్ అనేది నేను సైమల్టేనియస్గా అయితే ఫినిష్ చేసుకుంటాను. మార్నింగే లంచ్ బాక్సెస్ ప్యాకింగ్ ఉంటుంది కాబట్టి రెండు సైమల్టేనియస్గా అయిపోవాలి నాకు. సో మష్రూమ్ కర్రీ అయితే చేశాను. నేనైతే ఈ ప్రొసీజర్లో చేస్తాను అనమాట. సో కొంచెం గ్రేవీగా ఉంటుంది అండ్ మష్రూమ్ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఎవరికైతే ఎలర్జిక్ స్కిన్ ఎలర్జీ కానీ లేకపోతే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ మష్రూమ్ని అవాయిడ్ చేయాలండి. మీరు ఒకసారి ఎప్పుడైనా స్కిన్ మీద ర్యాషెస్ లాగా రావడము, లేకపోతే కొంచెము బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అంటే కోల్డ్ కాఫ్ లేకపోతే నార్మల్గా వచ్చే ఇష్యూస్ కూడా ఉంటాయి కదా, బ్రీత్ ప్రాబ్లమ్స్, అలాగా ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా అయితే స్టాప్ చేయాలి మష్రూమ్ని. సో మష్రూమ్ అనేది ఒక మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటుంది. దీంట్లో మనకి లోపల బాడీలో మనకు బయట స్కిన్ ఎలాగా వాపులు ఉంటాయో లోపల ఆర్గన్స్ కూడా ఇన్ఫ్లమేబుల్గా ఉంటాయన్నమాట, వాపులు ఉంటాయి. అలాగా ఉన్న వాటిని తగ్గించడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో నేనైతే కర్రీ ఇలాగ ప్రిపేర్ చేసుకుంటాను. సో రైస్లోకి చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా నేను నీ ఈరోజైతే పిల్లలవి టేబుల్స్ కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే మేడ్ చేస్తుంది నాకు ఈ పనులన్నీ, కాకపోతే మేడ్ ఆన్ లీవ్లో ఉందన్నమాట. సో తను లీవ్లో ఉన్నప్పుడైతే ఇంక అన్నీ సర్దుకుంటాను కొంచెము, ఇంకా ప్రాపర్గా సర్ది పెట్టేసుకుంటానన్నమాట. సో తను ఉన్నప్పుడైతే తను సర్దేస్తుందిలే అని చెప్పి వదిలేస్తాం కదా. సో ఇంత క్లీన్గా నీట్గా అయితే సర్దరు వాళ్ళు. సో వాళ్ళు లేనప్పుడైతే ఒక అడ్వాంటేజ్ లాగా నేను తీసుకొని నేనైతే క్లీన్ చేసుకుంటానన్నమాట. సో టేబుల్స్, ఈ టేబుల్స్ కూడా ఐకియాలోనే తీసుకున్నాను. మీరు ఆల్రెడీ చూసుంటే మీకు అర్థమవుతుంది కదా. సో ఇవి స్టడీ టేబుల్స్ పిల్లలిద్దరికీ తీసుకున్నాను. ఇది వెన్నీ టేబుల్ అనమాట. సో వెన్నీ బుక్స్ ఇవన్నీ సర్దేసేసి ఇంకా నీట్గా అయితే ప్యాకప్ చేసేసుకుంటాను. ఇంకా లంచ్ అనేది ప్రిపరేషన్ అయిపోయింది. సో మేడ్ కూడా లేదు కాబట్టి టెంపరీ మేడ్ అయితే వస్తుంది, కానీ టెంపరీ మేడ్ ఇవన్నీ చేయదన్నమాట, డస్టింగ్ అవన్నీ చేయదు. సో జస్ట్ తనైతే ఏదైతే బౌల్స్ అండ్ ఇల్లు క్లీనింగ్ ఇవి మాప్ ఇవన్నీ చేసేసి వెళ్ళిపోతుంది అనమాట. డస్టింగ్ అయితే చేయదు. సో డస్టింగ్ చేయడానికి మాత్రం కంపల్సరీగా మనకి ఉన్న పర్మనెంట్ మేడ్ మాత్రమే చేస్తుంది అనమాట. సో సంక్రాంతికి అయితే తను ఊరెళ్ళింది కాబట్టి మనమైతే చేసుకోవాలి. ఇంకా మా ఇంట్లో మా వర్ణిక అయితే కొంచెం పర్టిక్యులర్ అండి. తను కొంచెం బాగా ఆర్గనైజింగ్ అంతా బాగా చేసుకుంటుంది అనమాట. తనకి టేబుల్ అన్నీ నీట్గా ఉండాలి, ఎక్కడ డస్టింగ్ అనేది కనిపించకూడదు వర్ణికకి. సో అందుకని చెప్పేసి నేను కొంచెం దాని టేబుల్ కొంచెం ఎక్కువ పర్టిక్యులర్గా చెక్ చేసి చేస్తూ ఉంటాను. సో ఇదైతే తన టేబుల్ ఫినిష్ అయిపోయింది. ఇంక ఈరోజైతే వర్కింగ్ డే కాబట్టి ఇంకా దేవునికి అయితే పూజ చేసుకొని నేనైతే స్టార్ట్ అయిపోయాను. That's all అండి ఫర్ టుడే. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And thank you so much for watching. Stay tuned for more videos. Bye.